హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈ urli bowl అనేది డెకరేషన్కి చాలా బాగా యూజ్ చేస్తామండి. ఇది వచ్చేసి వాస్తు ప్రకారము చాలా మంచిది అని చెప్తుంటారు. ఇది కేరళలో వాళ్ళు వంటకి ఉపయోగిస్తారు. మనకి ఆంధ్రప్రదేశ్ ఇటువైపు దక్షిణ భారతదేశంలో అంతా డెకరేషన్కి యూజ్ చేస్తారండి. ఇది వాస్తు ప్రకారం చాలా మంచిది. ఈ వచ్చేసి ఈశాన్యం మూలన పెట్టుకుంటే కలిసి వస్తుందని చాలా బాగా నమ్ముతారు. అలానే మంచి కూడా జరుగుతుంది. మీరు కూడా పెట్టుకోండి. ఇది మనకు నచ్చిన విధంగా డెకరేషన్ చేసుకొని ఈశాన్యం మూలన పెట్టుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఎవరన్నా వచ్చినా చేసినా మన ఇంటికి వచ్చినప్పుడు నెగిటివ్ ఎనర్జీతో అంటే వేరే వేరే ఆలోచనలతో వస్తుంటారు కదండి. ఆ ఆలోచనలన్నీ లేకుండా పాజిటివ్ ఎనర్జీ ఇస్తుందని నమ్ముతారండి. అలానే మనకి మంచి కూడా చాలా బాగా జరుగుతుంది. ఈ డెకరేషన్స్ మనకి నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఇవి చూడగానే కూడా మనకి ఎంతో ఆనందాన్ని కలుగజేస్తాయి కదా. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.